ఒక స్టోరు గది వస్తువులతో బాగా నిండి ఉన్నది. ఆ గది తలుపులు తీసి లోపలికి వెళ్ళగానే అసలు కూర్చోడానికి కూడా చోటు లేదు. చికాగ్గా ఉంది. ఒక్కొక్క వస్తువుని నీవు తీసేసావనుకో, కాసేపటికి వస్తువులన్నీ తీసివేయబడి రూమ్ ఖాళీ అవుతుంది. అప్పుడు రూము చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూర్చొని సేద తీర్చుకోవడానికి ఆ గది విస్తీర్ణము, గది ఎంత ఉందో తెలుస్తుంది, గది వైశాల్యం తెలుస్తుంది. ఆ గది ఒక ప్రశాంతతనిస్తుంది. అందులో కూర్చున్న మీకు శుభ్రంగా దాన్ని శుభ్రం చేసి, అన్ని వస్తువులు తీశారు కాబట్టి శుభ్రం చేసి అన్నీ క్లీన్ చేసిన తర్వాత మీరు కూర్చుంటే చాలా హాయిగా ఉంటుంది. రూమ్ కూడా మీకు ఎంత ఉందో కనిపిస్తుంది. ఆ రూమే ఆ లోపల ఉన్న ఆకాశమే. ఆకాశం అంటే ఆ లోపల ఉన్నటువంటి స్పేసే ఆత్మ. అది స్పష్టంగా గోచరమవుతుంది. నీవు ఆత్మస్వరూపుడు అని తెలియాలంటే ఇట్లాగే నీ మైండ్ చేసే మాయ విన్యాసాలు, మైండ్ మాయ విన్యాసాలు, ఆలోచనలు, శరీరము నేను కాదు, ఆలోచన నేను కాదు, అహంకారం నేను కాదు, ఓకే, జ్ఞాపకాలు నేను కాదు, నా పేరు నాది కాదు, అది నేను కాదు, నా రూపం నేను కాదు, నా ఆస్తి నేను కాదు అని, నా భార్య నేను కాదు, నా పిల్లలు నేను కాదు, ఓకే, ఇలా అని ప్రతీదీ రూమ్లో ఉన్న వస్తువుల్లాగా తీసేసి తీసేసి తీసేస్తే చివరికి మిగిలింది రూమే అన్నట్లు చివరికి మిగిలింది నీవే. అదే నీవు ఆత్మవై ఉన్నావు. దీనిని ఏమంటారంటే అంతర్ముఖం అంటారు. అంతర్ముఖం అంటారు. ఇది ఒక పద్ధతి.